మన తండ్రైన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 21వ తేదీ మార్చి మాసం 2024వ సంవత్సరం గురువారం దిన పూజాంశము సంతోషకరమైన జీవిత రహస్యము రెండవ భాగము. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ సమయంలో మరి ప్రార్థించుకుని దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. బైబిల్ గ్రంథాలు తెరిచిపెట్టుకోండి, తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీ అపారమైన కృపా కనికర వాత్సల్యతను బట్టి మా జీవితాల్లో జరిగిస్తున్న మేళ్లను బట్టి మహిమ చెల్లిస్తున్నాం. మహిమగల దేవ, మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృప, మీ కనికర వాత్సల్యతనైనా. మహోన్నతుడా, పరసంబంధమైన భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని క్రీస్తు ప్రభులు మాకు దయచేస్తున్నారు. అయా ఇదిగో నాయనా, మేము అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా క్రీస్తు ప్రభు రక్తము చేత బ్రతికించటమే కాకుండా అనునిత్యము వాక్యము చేత ఉదక స్నానము చేయిస్తూ సంపూర్ణులుగా పరిపూర్ణులుగా సాగిపోవటానికి కృపణిస్తున్నారయ్యా. క్రీస్తు ప్రభు స్వారూప్యంలోనికి నడిపిస్తూ మేము నడవలసిన మార్గానికి నడిపిస్తూ అయా వాక్యపు వెలుగులో మా జీవితాలు సరిచేసుకోవటానికి కృపణిస్తున్నారు. అయా మరి శ్రేష్టమైన సమయంలో వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేయండి అయ్యా. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యమును మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, గత పాఠంలో సంతోషకరమైనటువంటి జీవితానికి దేవుని యొక్క చిత్తము, వాక్యము ఏ రీతిగా దోహదపడుతుందనే విషయాలు సామెతల గ్రంథం నుంచి మనం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ అందులో మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి అనే విషయాన్ని ఒకటి నేర్చుకున్నాం. రెండవదిగా దేవుని యందు నమ్మిక లేక విశ్వాసాన్ని కలిగి ఉండటం. ఈ అంశాన్ని గురించి మనం చూస్తే సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మిక ఉంచుము అన్నారు. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే యెహోవాయందు నమ్మిక ఉంచుట అంటే దేవుని యందు నమ్మకం. మనము మన జీవితాల్లో శ్రేష్టతను, సంతోషాన్ని చూడాలి అంటే దేవుని నమ్మకం ఏ విధంగా పనిచేస్తుందో ఈరోజు మనం చూడబోతున్నాం. ఎందుకనంటే మనం అందరము కూడా విశ్వాసులుగా పిలువబడతాం, మన పేరే విశ్వాసులు. అయితే ఇక్కడ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము అనే మాటను మనం చూస్తే సాధారణంగా లోకంలో ఒక ఉదాహరణ మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలామంది అయా మేము విశ్వాసులమే, మేము క్రైస్తవులమే, కానీ ఇదిగో ఈ విషయంలో నష్టపోయాం, ఈ విషయంలో కష్టపడుతున్నాం అనేటువంటి వాళ్ళను మనం చూస్తూ ఉంటాం. అలాంటి వారికి ఒక ప్రశ్న ఏమిటయ్యా అంటే, నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచావా? ఎందుకనంటే చాలామంది వారి నమ్మికలు కొంతవరకే ఉంటూ ఉంటాయి. వారు విశ్వాసులుగా పిలువబడ్డప్పటికీ వారి నమ్మిక కొంతవరకే. ఇక్కడ చదవబడిన దిగువచనాల్లో మనం చూసినప్పుడు నీ ప్రవర్తన అంతటి యందు ఆయనను అధికారిగా ఒప్పుకొనుము. మనం కొన్నిసార్లు ఆయన మన మీద అధికారం ఎప్పుడు ఉంటారయ్యా అంటే కొన్ని కొన్ని విషయాల్లోనే, కొన్ని అవసరతల్లోనే, కొన్ని అక్కర్లోనే, కొన్ని బాధల్లోనే మనం గుర్తు చేసుకుంటాం. కానీ వాక్యం చెప్పే విషయం ఏమిటయ్యా అంటే నీ ప్రవర్తన అంతటి యందు ఆయనను అధికారిగా ఒప్పుకో అనేటువంటి మాట చూస్తూ ఉన్నాం. నీ ప్రవర్తన అంతటి యందు నీ పూర్ణ హృదయంతో అనే మాట మనం చూస్తే దేవుని విశ్వసించటంలో మనము కలిమిలో లేమిలో, మంచిలో చెడ్డలో, కష్టంలో నష్టంలో, సంతోషంలో దుఃఖంలో ఎప్పుడు కూడా ఆయన యందు పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. సాధారణంగా మనలో ఉండేటువంటి భావం ఏమిటంటే మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఆయన ప్రార్థించటము, మేలు పొందుకోవటం అనే భావంలో చాలామంది ఉంటూ ఉంటారు. కానీ దేవుని చిత్తంలో ఆయన యందు మనం సంతోషకరమైన జీవితంలో ఆయన యందు పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఎలా పనిచేస్తుందయ్యా అన్నట్లయితే, సాధారణంగా చాలామంది వారికి పరిపూర్ణ ఆరోగ్యం ఉన్నప్పుడు దేవుడు అవసరం ఉండట్లేదు. వారికి పరిపూర్ణమైన సమృద్ధి ఉన్నప్పుడు, ఉద్యోగం ఉన్నప్పుడు, సంతోషం ఉన్నప్పుడు, స్నేహితులు ఉన్నప్పుడు దేవుని సహవాసానికి రారు. మనం లోకరీతిగా ఆలోచన చేస్తే మనకి ఏదైనా ధనం ఉంది అనుకుందాం. ఈ ధనం ఉన్నప్పుడు మనకి చాలామంది స్నేహితులు ఉంటారు, చాలామంది బంధువులు పెరిగిపోతూ ఉంటారు. కానీ అది కాస్త నష్టపోయామనుకోండి, మనకు అందరూ కూడా దూరం అయిపోతారు, ఒంటరి వాళ్ళం అయిపోతూ ఉంటాం. లోకంలో సాధారణంగా జరిగే విషయాలు ఇవన్నీ కూడా. అనగా నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు నువ్వు సరిగా సద్వినియోగపరచుకోవడానికి దేవుని సహాయం కావాలి. ఈరోజు మనం ఆహారం తినేటప్పుడు నా ప్రజలు ప్రార్థన చేయక ఆహారము తినునట్లు అన్నారు. అంటే సమృద్ధిగా ఆహారం ఉన్నప్పుడు దేవుడి అవసరత లేకుండా జీవించే వాళ్ళు ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాం. ఆకలితో ఉన్నప్పుడు ప్రార్థించటము, సమృద్ధి కలిగినప్పుడు మర్చిపోవటం అంటే కొన్ని కొన్ని ఆశీర్వాదాలు ఎలా ఉంటాయంటే అవరోధాలుగా ఉంటూ ఉంటాయి. ఉదాహరణకి ధనవంతుడైన ఒక రైతు ఉన్నాడు బైబిల్ గ్రంథంలో ప్రభువారు చెప్పిన ఉపమానంలో. అతనికి విస్తారమైన పంట పండింది. ఆ విస్తారమైన పంట పండిన తర్వాత ఇప్పుడు అతడు సమృద్ధిలో ఉన్నాడు గనక దేవునితో మాట్లాడకుండా తనతోనే తను మాట్లాడుకుంటున్నాడు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, ఎందుకంటే నీకు ఇక ఎవరి పని లేదు, నువ్వు సంతోషంగా ఉండడమే నీ పని అని. ఇప్పుడు ఆ రాబడి లేకపోతే తనకు కలిగిన సంపద ఏం చేసిందయ్యా అంటే తనకు ఉరిగా మారింది. ఎందుకనంటే అతడు దేవుని తలంచుకోలేకపోయాడు, దేవుని చిత్తాన్ని గమనించుకోలేకపోయాడు. నువ్వే సమయంలోనైనా ఇప్పుడు ధనవంతులైన వారు సమస్తమును అనుభవించుటకు ధారాళముగా దయచేయు దేవుని యందు నమ్మిక ఉంచుని తిమోతి పత్రికలో ఉన్నారు. కనుక దేవుని విషయంలో సమృద్ధిలో దేవుని కలిగి ఉండటమే ఆశీర్వాదానికి మూలం. ప్రియులారా గమనించండి, ఈరోజు చాలామంది వారు కలిగిన ఆస్తిపాస్తులు, పేరు ప్రఖ్యాతులు ఇవేమి కూడా దేవుని యందు భయభక్తులు లేకుండా ఉండడాన్ని బట్టి తర్వాత కాలంలో నష్టపోయిన వారు, కష్టపడిన వాళ్ళు, బెంగబెట్టుకున్న వాళ్ళు ఎంతోమంది మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఇలా జరిగిందంటే సమృద్ధిలో దేవుని సహాయం ఉన్నట్లయితే నీవు నీ ప్రవర్తన చక్కగా ఉంటుంది.
నీకు వినియోగం ఏమిటో తెలుస్తుంది, భద్రత ఏమిటో తెలుస్తుంది, జ్ఞానం ఏమిటో తెలుస్తుంది. తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గర నుంచి ఆస్తి తీసుకుని వెళ్ళిపోయాడు. ఆస్తి తీసుకుని వెళ్ళిపోతే చాలామంది స్నేహితులు వచ్చారు. వారితో కలిసి ఈ ఆస్తి అంతా పాడు చేసేసాడు. ఇప్పుడు ఎవరు స్నేహితులు లేరు. ఇప్పుడు ఆకలి వచ్చింది, ఎవరు పెడతారు? తన దగ్గర డబ్బులు ఉండగా స్నేహితులందరికీ పెట్టాడు. ఇప్పుడు తనకే ఆకలి వచ్చింది, ఎవరు పెట్టేవాళ్ళు లేరు గనక ఆ పందులు పొట్టు తినటానికి వెళ్ళాడు. అదే తన కలిమిలో తండ్రి మాట వింటే ఎంత చక్కగా ఉంటాడు. బాధ్యత ఏమిటో తెలుస్తుంది, విలువ ఏమిటో తెలుస్తుంది, కష్టం ఏమిటో తెలుస్తుంది, జీవితం ఏమిటో తెలుస్తుంది. అంటే తన జీవితంలో ఎప్పుడూ కూడా ఒకే రీతిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ స్థితిని ఎత్తుపల్లాలనేటువంటిది చూసే స్థితికి రావడానికి గల కారణం ఏమిటంటే అవగాహన లేకపోవటం. చాలామంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం, ఒక్కొక్క సమృద్ధిలో చాలా విర్రవీగుతూ ఉంటారు, నెత్తి కళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. లేని సమయంలో మరలా దిగజారిపోయిన బ్రతుకులు బ్రతుకుతూ ఉంటారు. కారణం ఏమిటో తెలుసా? దేవుని జ్ఞానము లేని జీవితాలు. ప్రియులారా గమనించండి, దేవుని జ్ఞానము కలిగిన వాడు, దేవుని యందు పూర్తిగా నమ్మిక ఉంచేటువంటి వాని జీవితం ఎలా ఉంటుందయ్యా అంటే, నీ జీవితంలో ఎప్పుడు కూడా ఒకే ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండడానికి దేవుడు కృపణిస్తున్నారు. ఈరోజు చాలామంది వారి సమృద్ధిలో విర్రవీగి జీవిస్తూ ఉంటారు. లేములో చాలామంది భరించలేక ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు, ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి భావం కలిగిన వారు ఉంటారు. నీ సమృద్ధి ఉందా? అయినా దేవుని సహాయం చేత మనం బ్రతకాలి. నువ్వు ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నావా? అయినా దేవుని సహాయం చేత బ్రతకాలి. దావీదు గారు మనం చూస్తే ఆయన చక్రవర్తిగా ఉన్నప్పటికీ దేవుని ఆరాధించేవారు కదా. దినమునకు ఎన్నో మార్లు ప్రార్థన చేస్తూ ఉండేవారు. అంటే వారి మనసులో ఉండేటువంటి భావం ఏమిటో తెలుసా? ఆయన అధికారంలో ఉన్న దేవుని మర్చిపోయినటువంటి గుణం. మనం అదే సౌలు రాజుని చూస్తే ఆయనకి కీర్తి వచ్చింది, ఘనత వచ్చింది, అధికారం వచ్చింది, రాజు అయ్యాడు, దేవుని మర్చిపోయాడు, విశ్వాస భ్రష్టుడైపోయాడు. ఏం కోల్పోయాడో మనం చూసాం. ఎలాగా మనిషి ఎంతకు పడిపోవాలో, ఎంత నష్టపోవాలో ఆ విధంగా పడిపోయాడు. కారణం ఏమిటో తెలుసా? దేవుని యందు నమ్మిక ఉంచటం పరిపూర్ణంగా. ఎందుకనంటే ఏ స్థితిలో ఉన్నా వాస్తవానికి అంతకు మునుపు నమ్మకం కలిగిన వాడే, కానీ అధికారం వచ్చాక మనిషి మారిపోయాడు. కానీ నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే నువ్వు విశ్వాసంలో ఉన్నావో సంపూర్ణమైన ఆనందాన్ని కలిగి నీ జీవితంలో సంతోషాన్ని పొందుకోగలుగుతావు. అలాగే యోబు గారి జీవితంలో మనం చూసినట్లయితే ఆయన పూర్ణ హృదయంతో దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు గనుక కలిమిలేమును తన మీద ప్రభావం చూపించలేదు. మనం సామెతల గ్రంథం 29వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చూసినట్లయితే, భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును అంటున్నారు. దేవుని యందు నమ్మిక, దేవుని యందు విశ్వాసము లోకంలో భయాలన్నిటినీ తొలగించేటటువంటిది. దేవుని యందు నమ్మిక నీలో నిరీక్షణ పుట్టిస్తుంది. యోబు గారు అలాంటి పరిస్థితుల్లో కూడా, అంత బలహీనమైన పరిస్థితుల్లో, రోగం అలుముకుంది, నష్టం అలుముకుంది, కుటుంబము ఈ విధంగా అన్ని రీతులుగా నష్టపోయినటువంటి వ్యక్తిగా అతడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడిగా నిరీక్షణ కలిగి ఉన్నాడు. సజీవుడైన దేవుని నా కన్నులారా నేను చూచేదనని నమ్మకంతో ఉండడానికి గల కారణం ఏమిటాయా అంటే అతడు పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. ఇక ఆయన జీవితంలో ఆ సమయంలో ఇంక సంతోషం ఏం చూడగలడు? ఈరోజు మనం కూడా మన జీవితాల్లో కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటాం. కారణం ఏమిటయా అంటే పరిపూర్ణమైన విశ్వాసం లేకపోవటమే. ఈ విశ్వాసము, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచబడనీదని వాక్యం చెప్తుంది. దేవుని యందు నమ్మిక ఉంచావా? నీ పూర్ణమైన నమ్మకం ఉందా? కొంతమంది జీవితాల్లో దేవుని యందు నమ్మకం అంటే కార్యాలు జరుగుతూ ఉంటేనే నమ్మకం అంటారు. కార్యాలు జరగకపోతే నమ్మని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నీ నమ్మిక ఎల్లవేళలా కూడా ఆయన యందు నమ్మిక కలిగి ఉండాలి. అపోస్తుడైనటువంటి పౌలు ఎల్లవేళలా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థించమన్నారు. అలా జరగాలి అంటే నీలో ఆ నమ్మిక ఉండాలి. మానవులుగా పరిస్థితులు నమ్ముతూ ఉంటాం, వ్యక్తులను నమ్ముతూ ఉంటాం, కానీ దేవుని నమ్మలేకపోతూ ఉంటాం. దేవుని నమ్మిక ఎలాంటిదయ్యా అంటే పరిస్థితులు వ్యక్తులు మారిపోయినా నీ విశ్వాసం అనేది ఎప్పటికీ కూడా చెక్కు చెదరదు. ఈరోజు ఒక విశ్వాసి అవిశ్వాసంలో భ్రష్టత్వంలో పడిపోవటానికి గల కారణం ఏమిటంటే తన చుట్టూ ఉన్న పరిస్థితులు మారిపోయినప్పుడు మనిషి మారిపోతున్నాడు, మనుషులు మారిపోయినప్పుడు మనుషులు మారిపోతున్నారు. యోబు గారి జీవితంలో ప్రపంచమంతా మారిపోయింది. ఒక మాటలో చెప్పాలి అంటే తన పరిసరాలు మారిపోయినాయి, వ్యాపారం మారిపోయింది, కుటుంబం మారిపోయింది, శరీరం మారిపోయింది, భార్య మారిపోయింది, అన్నీ మారిపోయినాయి. కానీ తాను పరిపూర్ణ విశ్వాసం కలిగిన వాడు గనక తన విశ్వాసం మారలేదు. ఇదే దేవునిలో గొప్ప కార్యం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనంలో యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరాలను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయము యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలో అరుహ వృక్షము వలె ఉండును, మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేలయందు నిర్జనమైన చవిటి భూమి యందు నివసించును. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువారన దాని వేళ్లు తన్నును. వెట్ట కలిగినను దానికి భయముండదు, దాని ఆకు పచ్చగా ఉండును. వర్షము లేని సంవత్సరములు చింతనొందదు, కాపు మానదు అంటున్నారు. కారణం ఏమిటో తెలుసా? ఇక్కడ చెప్తున్నారు, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. గమనించండి, వర్షము లేని సంవత్సరాల చింతలేదు, కాపు మానదు. యోబుగారు తన యొక్క ఆత్మీయ జీవితంలో అతడు నీటి వారన నాటబడిన చెట్టు గనక అతడు వర్షం లేకపోయినా కూడా తన కాపు మానలేదు, ఆత్మీయ ఫలాలు ఫలిస్తూనే ఉన్నాడు కదా. దేవుని బిడ్డలమైన మనము ఆత్మీయ ఫలాలు ఫలించాలి అంటే చాలామంది అంటూ ఉంటారు, అయ్యా నా జీవితంలో దేవుడు కార్యం చేస్తే నేను ఇలా ఉంటాను, అలా ఉంటాను, బాప్తీసం పొందుతాను, ఈ పని చేస్తాను అని అంటూ ఉంటారు. ఇది అవివేకమైన పని.
దేవుని చిత్తంలో మనం ఎప్పుడు కూడా మన ఫలాలు ఫలించాలి, మన కాపు మానకుండా ఉండాలని దేవుడు చెప్తున్నారు. ఏదైనా పరిస్థితులు అనుకూలిస్తేనే నీ చుట్టూ ఉన్న పరిసరాలు, నీ చుట్టూ ఉన్న వ్యక్తులు వారి ప్రభావాన్ని బట్టి నువ్వు మారతానని చెప్పటానికి వీల్లేదు. ప్రపంచమంతా మారిపోయినా నీ విశ్వాసంలో మార్పు లేకుండా ఉన్నప్పుడు ఆయన కొరకైనటువంటి ఫలించే వ్యక్తిగా ఉంటావు. దీనికి యోబు గారి జీవితంలో మనం చూసాం. తన చుట్టూ ఉన్న ప్రపంచమంతా మారిపోయింది, కానీ తనలో విశ్వాసం ఒకటి కూడా మారలేదు. ఆ కారణాన్ని బట్టి మరలా సంతోషాన్ని పొందుకోవటానికి దేవుడు కృపణిస్తున్నారు. మరలా మూలవాక్యంకి వచ్చినట్లయితే సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం 6వ వచనాల్లో నీ పూర్ణ హృదయముతో అని చెబుతూనే 2వ భాగంలో నీ ప్రవర్తన అంతటి యందు ఆయనను అధికారిగా ఒప్పుకొనుము అంటున్నారు. ఎందుకు మనం పరిపూర్ణ హృదయముతో ఆయన మీద ఆధారపడాలి అంటే, మన తలంపుల కంటే ఆయన తలంపులు, మన ఆలోచనల కంటే ఆయన ఆలోచనలు భూమి కంటే ఎంత ఎత్తుగా ఉన్నాయో అంత ఎత్తుగా ఉంటాయి. మానవ మాతృలుగా మనకు కొంతవరకే అవగాహన కలిగి ఉన్నాం. కానీ ఆయన సృష్టి ఆరంభం నుంచి మనలాంటి ఎన్నో తరాలను చూసినటువంటి జ్ఞానవంతుడైన దేవుడు. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 12వ వచనంలో ఒకని ఎదుట సరైన మార్గము కనబడును, అయితే అది తుదకు మరణమునకు దారి తీయును అన్నారు. రాబోయే జీవితాల్లో నీకేం జరుగుతుందో నీకు తెలుసా? చాలామంది వారి ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా ఎప్పుడు ఇలాగే ఉంటాయి అనుకుంటారు. ఊహించని పరిణామాలు, బళ్ళు వాళ్ళు వాడలు బడులు అవుతున్నాయని లోకంలో మనం చూస్తూనే ఉన్నాం. పరిస్థితులు మారిపోతాయి, ఆరోగ్యాలు మారిపోయిన స్థితి, అనారోగ్యం బారిన పడిన స్థితి, ఇవన్నీ కూడా మనిషి అవగాహనకు మించినవిగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుని యొక్క కృపను బట్టి మనమైతే ఆ జ్ఞానము చేత, ఆయన సహాయము చేత ఎరిగిన వారుగా ఉన్నాం. ఎందుకనంటే మనం మన మీద కంటే దేవుని మీద ఆధారపడటం మనం నేర్చుకున్నాం. ఆస్తిని నమ్ముకున్నవాడు పాడైపోతున్నాడు, అందాన్ని నమ్ముకున్నవాడు పాడైపోతున్నాడు, తనకున్న పదవులను, ఉద్యోగాలను నమ్ముకున్నవారు. కారణం ఏమిటంటే ఏవి శాశ్వతం కాదు. శాశ్వతుడైన దేవుడి మీద నువ్వు నమ్మకాన్ని కలిగినప్పుడు నీ ఆనందాన్ని ఎవరూ తొలగించలేరు. ఉదాహరణకి నువ్వు ఒక వ్యాపారం మీద నమ్మకం పెట్టుకున్నావు. ఆ వ్యాపారం అంతా కూడా బాగున్నంత కాలం బాగుంటుంది. చాలామంది అంటూ ఉంటారు, వారి అనారోగ్యానికి, వారి జీవితాల్లో నష్టానికి, కష్టానికి లోనైన తర్వాత, అయ్యా నేను చాలా నమ్మకం పెట్టుకున్నానండి, నా నమ్మకం ఒమ్మైపోయింది, నేను నమ్మకం పెట్టుకున్న వ్యాపారం, నేను నమ్మకం పెట్టుకున్న వ్యవసాయం, నేను నమ్మకం పెట్టుకున్న వ్యక్తులు నన్ను మోసం చేశారని చాలామంది మనం చూస్తూ ఉంటాం. కానీ వాక్యం చెప్తుంది, నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మిక ఉంచాలి. ఎప్పుడైతే యెహోవాయందు నమ్మిక ఉంచావో నీవెప్పుడు కూడా ఆకస్మికమైనటువంటి భయాలకు భయపడకుండా ధైర్యంగా నువ్వు జీవించగలుగుతావు. ఎందుకంటే నువ్వు పూర్ణ హృదయంతో నీ దేవుడైన యెహోవాను నమ్మకం కలిగి ఉన్నావు.
ప్రియులరా, నీ ప్రవర్తన అంతటి యందు నీ దేవుడైన యెహోవా యందు నమ్మిక ఉంచట్లేదా? సరిచేసుకో. సమృద్ధిలో ఉన్నప్పుడు దేవుడు అవసరం లేదనుకుంటున్నావా? సమృద్ధిలో ఉన్నప్పుడు దేవుని ప్రార్థించక్కర్లేదనుకుంటున్నావా? యెషయా గ్రంథము 31వ అధ్యాయము మొదటి వచనంలో ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టుకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకుని వారి రథములను విస్తారములనియు రౌతులు బలాఢ్యులని అను వారికి ఆశ్రయించు వారికి శ్రమ అంటున్నారు కదా. ఒకవేళ నీ బలాన్ని బట్టి, నీ సౌందర్యాన్ని బట్టి, నీ రాబడిని బట్టి, నీ పలుకుబడిని బట్టి నువ్వు ఒకవేళ అతిశయిస్తున్నావేమో, అతిశయించువాడు నీ తండ్రి అయిన దేవుని అందే అతిశయించాలి. ఎంతోమంది ఆ రీతిగా అతిశయించి మోసపోయిన వారిని చూస్తూ ఉన్నాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అని చెప్తున్నారు. ప్రియులారా, నీ నమ్మిక ఎక్కడ పెట్టావు? వ్యక్తుల మీద నమ్మి, వ్యక్తుల మీద నమ్మకంతో వ్యాపారాల్లో మోసపోయిన వారు, వ్యక్తుల మీద నమ్మకాల్లో ప్రేమల్లో మోసపోయిన వారు, వ్యక్తుల మీద నమ్మకాల్లో బాధ్యతల్లో మోసపోయిన వారిని ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుని యందు నమ్మిక నిన్ను ఎప్పుడు కూడా సిగ్గుపడనీయదు అని వాక్యం చెప్తుంది. అతిగా ప్రేమించే విషయాలు, అతిగా ఇష్టపడే విషయాల మీద నమ్మకంతో దేవుని ఒకవేళ నిర్లక్ష్యం చేస్తున్నావేమో, దేవుని వాక్యం చెప్తుంది. 146వ సంకీర్తన 3వ చరణంలో రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి అంటున్నారు. చాలామంది నమ్ముకుని మోసపోతున్నారు. ప్రియులారా గమనించండి. ఎందుకంటే నువ్వు సంతోషంగా జీవించాలి అంటే వ్యక్తుల వలన, పరిస్థితుల వలన కొంతకాలం నువ్వు సంతోషంగా ఉండటం, ఆ పరిస్థితులు ఆ వ్యక్తులు నిన్ను దూరం చేసినా, నిన్ను మోసం చేసినా తర్వాత విచారంగా ఉండటం అనేది సర్వసాధారణంగా లోకంలో మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుని యొక్క చిత్తంలో తండ్రిగా ఆయన బిడ్డలుగా మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలనే ఇష్టపడుతున్నారు. వాక్యం చెప్తుంది, ఆయన మీ కొరకు చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడని చెప్తున్నారు. ఆయన మన నిత్యము సంతోషంగా ఉండాలని ఆయన మనల్ని ధైర్యపరుస్తున్నారు, హెచ్చరిస్తున్నారు. ఒకవేళ తప్పుడు మార్గంలో తప్పుడు విషయాల మీద మన నమ్మకాలు పెట్టుకుంటున్నామేమో, ఒకవేళ అలాంటి నమ్మకం వల్ల నష్టపోతాం కదా, తర్వాత బాధపడతాం కదా. మన తండ్రి ఆలోచన కలిగిన వాడు కనుక సంతోషకరమైనటువంటి జీవితానికి అలాంటి నమ్మికలకు వెళ్ళొద్దని చెప్తూ ఉన్నారు. మనం కూడా మన పిల్లలు, చిన్నపిల్లలు, యవన పిల్లల విషయంలో మనం ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉంటాం. స్నేహితులు మరొకటి ఆకర్షణల వైపు వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందయ్యా అంటే వారు మనసులు గాయపడతాయి, వారిని వారు గాయపరుచుకుంటారు, వారు నష్టపోతారు, భవిష్యత్తు ఏమవుతుందేమో, ఇలాంటి విషయాల కొరకు మనం ఎంతో ఆందోళన చెందుతూ ఉంటాం. మన పరలోకపు తండ్రి కూడా మన విషయంలో అలాంటి ఆలోచనే కలిగి ఉన్నారు. ఒకవేళ లోకాకర్షణల వైపు, లోకపు ధనం వైపు, నేత్రాశ, శరీరాశ, జీవపుడమం అనేవి మనిషిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఆకర్షించిన ఈ ఆకర్షణ మనిషిని బంధించాలని చూస్తూ ఉంటుంది. అక్కడ వరకు తీసుకువెళ్ళాక ఆ ఆకర్షణ నిన్ను మోసం చేస్తుంది కదా. ఈరోజు ఆస్తి సంపాదనలో ముందుకు వెళ్ళిన వారు ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదని చెప్తున్నారు. కానీ పరలోకపు తండ్రి అయా నిత్య జీవాన్ని సంపాదించుకోండి అయా, ఇప్పుడును రాబోయే యుగంలో కూడా మీరు సంతోషంగా ఉండాలని దేవుడు చెప్తున్నారు. కానీ చాలామంది ఇంతవరకు మనం ఎంతవరకు సంతోషంగా ఉన్నామో అంతవరకు సంతోషంగా ఉంటే చాలు అనుకుంటున్నారు. కానీ తర్వాత ఎంత బాధపడతావో నీకు తెలుసా? దేవుని చిత్తంలో నువ్వు సంతోషంగా ఉండడానికే కదా ఆయన నీతో మాట్లాడేటటువంటిది. నీ ప్రవర్తన అంతటి యందు ఆయనను అధికారిగా ఒప్పుకో అంటున్నారు. అప్పుడు నీ మార్గము సరళము చేయబడును అంటున్నారు. కనుక ప్రియులారా, మన ప్రవర్తన అంతటి యందు ఆయనను అధికారిగా ఒప్పుకుందాం. మనం చాలాసార్లు మన ప్రవర్తన మీద అధికారం అంటే మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు చాలా భయభక్తులతో విధేయతతో ఉంటాం. అక్కడే మన ప్రవర్తన మీద ఆయన అధికారిగా ఉండాలనుకుంటాం. కానీ నువ్వు పనిచేసే చోట, నువ్వు ప్రయాణించే చోట, నువ్వు ఎక్కడున్నప్పటికీ, కుటుంబానికి దూరంగా ఉన్నా దగ్గరున్నా ఎక్కడున్నా నా ప్రవర్తన అంతటి మీద ఆయనే అధికారి అనేటువంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నువ్వు ఎప్పటికీ సంతోషం కలిగి ఉంటావు కదా. ఈ విషయంలో మనం యోసేపు గారు, యోసేపు అన్నదమ్ముల్ని మనం చూడొచ్చు. యోసేపు తప్పిదం చేసే అవకాశం వస్తే నా దేవుడు నన్ను చూస్తున్నాడు గనక నా ప్రవర్తన అంతట్లో ఆయన అధికారి అనే విషయంతో ఆ పాపం విషయంలో తలొగ్గలేదు. కానీ తన అన్నల విషయంలో మనం చూస్తే ఎక్కడో గొర్రెలు కాచుకునే సమయంలో అరణ్యంలో ఉండగా ఇదిగో తండ్రి చూడట్లేదు కదా అనుకుని తమ్ముడిని తీసుకెళ్లి గోతులో పడేశారు. అతడు బానిసగా అమ్మివేశారు. అంటే ఎవరు చూస్తున్నారు చూడట్లేదనే విషయాన్ని ఎరిగిన వారు ఎరగని వారు, అన్నలు ఆ విషయాన్ని ఎరగని వారుగా ఉన్నారు గనక తర్వాత జరిగింది ఏమిటంటే ఏ రీతిగా వాళ్ళు బాధపడ్డారో మనం చూసాం. కానీ దేవుడు సమస్తంలోనూ నాకు ఆయన నా ప్రవర్తన అంతటి మీద అధికారిని చెప్పి తన యజమానురాలు భార్యను సహితము ఆయన ధిక్కరించిన కారణాన్ని బట్టి తర్వాత కాలంలో తన జీవితంలో సంతోషంగా ఉండడం మనం చూసాం. కనుక ప్రియులారా, నిన్ను చూస్తున్న దేవుని యందు నీవు ఆయన నీ ప్రవర్తన అంతటి యందు అధికారిగా ఒప్పుకున్నట్లయితే నిత్యము సంతోషంగా ఉండడానికి దేవుడు కృపణిస్తున్నారు. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 24వ వచనంలో అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకునని పేరు, అటివాడు అమిత గర్వముతో ప్రవర్తించును. కనుక ప్రియులారా, మనం గర్వము లేకుండా మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారిగాను ఆయన పూర్ణ హృదయముతో విశ్వసించిన వారుగా ఉన్నట్లయితే మన జీవితాల్లో సంతోషాన్ని మనం కలిగి ఉంటాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవా, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపులోనికి నడిపించండి. అవునాయన, సంతోషకరమైన జీవితాల కొరకు మీరు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నారు, బోధిస్తున్నారు. అయినప్పటికీ నాయన అనేక సార్లు నాయన మీ చిత్తాన్ని మర్చిపోతున్నాం. అయ్యా, మరలా గుర్తు చేసినందుకు మహిమ చెల్లిస్తున్నాం. ఆ రీతిగా జీవించటానికి కృప దయచేయండి. వాక్యం వినబిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుచుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత బిడ్డలను దీవించి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.